Hi friends, welcome to my channel Srilu Kancharla. Varahidevi Varahidevi సప్తమాతృకలలో ఒకరు. అమ్మవారి శక్తి స్వరూపాలలో ఒకటిగా కొలుచుకుంటాము. వరాహస్వామి అర్ధాంగి శ్రీ మహాలక్ష్మి స్వరూపం. నేపాలీయులు ఈమెనే వారాహి అనే నామధేయంతో కొలుచుకుంటారు. బౌద్ధ మతం వారు వజ్రవారాహి మరీచిగా ఈమెనే పూజిస్తారు. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి సప్తమాతృకలు. మార్కండేయ పురాణంలో దేవీ మహత్యంలో శుంభనిశుంభ వ్రతకథ ప్రకారం దేవుళ్ళ శరీరాల నుండి వారి స్త్రీ రూపశక్తులు బయటకు వచ్చాయి. శివుని నుంచి శివాని, విష్ణువు నుంచి వైష్ణవి, బ్రహ్మ నుంచి బ్రాహ్మిణి, వరాహస్వామి నుంచి వారాహి ఉద్భవించారు. ఈమె ఉత్తర దిక్కుకు ఆదిదేవత. ఈమె చేతిలో నాగలి, రోకలి ఉంటుంది. నాగలి భూమిని దున్ని సేద్యానికి సంకేతం. రోకలి పండిన ధాన్యాన్ని దంచి మనకు ఆహారంగా మార్చటానికి సంకేతం. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.